హాయ్ అండి, welcome back to colours of life. ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి trending చీరలు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఈ చీర చూసారా, చినియా సిల్క్, చినియా పట్టు చీర అనమాట. అండ్ ఈ చీరల్ని ఇంకా రకరకాల పేర్లతో అయితే పిలుస్తున్నారు. ప్రజెంట్ అయితే మార్కెట్లో బాగా ట్రెండ్, మనందరికీ కావాల్సినటువంటి చీరలనే చెప్పాలి. Sakhi the house of Kanchi వీవ్స్లో ఈ ప్యాటర్న్లో రకరకాల డిజైన్స్ వచ్చాయండి. చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్నీ అనుకోండి, చాలా బడ్జెట్ రేంజ్లో కూడా ఉన్నాయి. కొత్త ప్యాటర్న్స్ కాబట్టి ఈరోజు వీడియోలో ఆ వెరైటీ కూడా చూపిస్తున్నాను. దాంతోపాటు మంచి బనారసీ శారీస్ అనమాట, ప్రీమియం క్వాలిటీ ప్యూర్ వెరైటీస్ కూడా ఉండబోతున్నాయి. ఇలా మనకి బడ్జెట్ రేంజ్లో అంటే ఒక 4000 బిలో, 5000 బిలో ఉండేటువంటి కలెక్షన్ అంతా కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. దట్టు ఇంకా premium quality plus free shipping కూడా ఉంటుంది మన సఖీలో. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అండి, ఇంకా ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ప్రైస్తో పాటు మీరు డిజైన్స్ కూడా మిస్ అయిపోతారు. ప్రజెంట్ అయితే Kukatpally సఖీ బ్రాంచ్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ చాలా ఈ వీడియోకి సంబంధించి రీల్స్ కూడా ఉన్నాయి, ఇన్ కేస్ అవి కూడా మీరు వాచ్ చేస్తే బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ఫస్ట్ చీర చినియా పట్టు చీరతోనే, చినియా సిల్క్లో ఉన్నటువంటి ప్యాటర్న్తోనే స్టార్ట్ చేద్దాం. అసలు అంటే సీ బ్లూ అంటాం కదా, అలాంటి కలర్ అండి, లైట్ పేస్టల్ కలర్, దానికి సంపింగా ఎల్లో అనేది మ్యాచింగ్ తీసుకున్నారు. మొత్తం సిల్వర్ జరీయే, ఇంకా ఈక్వల్ బార్డర్ అనమాట.
పళ్ళు
బ్లౌజ్, ఇది బ్లౌజ్. దాంట్లో చూసారా ఎంత బాగుందో చీర. అసలు మార్కెట్లో ఈ చీరలకైతే ఇంత అంత క్రేజ్ లేదండి.
3295 95
3295, 3295 రూపీస్ అండి. ఇంకా ఈక్వల్ బార్డర్ ఉన్నాయి. ఇలా కూడా అంటే పైన కొద్దిగా చిన్న బార్డర్ వచ్చి కింద వైపు కొంచెం మీడియం లెంత్ బార్డర్ అనమాట, ఆ విధంగా కూడా ఉన్నాయి. అసలు ఇదైతే ఇంకా ఫుల్ బూటా, బ్రైట్ ఆరెంజ్ కలర్, దానికి మెజంతా షేడ్.
కంప్లీట్.
బ్లౌజ్ అనేది ఒక్కొక్క చీరకి ఒక్కొక్కలాగా ఉంది. ఇదైతే ప్లెయిన్ తీసుకుని బార్డర్ తీసుకున్నారు. ప్రైస్ అయితే సేమ్ కదండి అన్నిటికీ. ఇది వేరా,
ఇది ఒక్కటే మ్యామ్ 4295.
ఇది 4295 అంట. ఓకే, మిగతా అయితే 329.
మిగతా అన్ని
చూద్దాం ఒక్కొక్కటి. బాగుంది ఈ కలర్ కూడా బాగా రన్నింగ్.
మ్యాచింగ్ ఇంకా ఎక్స్క్లూజివ్ అండి.
3295.
Yes madam,
ఇందాక చూసిన ఒక్క చీర మాత్రమే
మంచి పెసర్ గ్రీన్కి మెజెంటా కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇలా బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్రొకేట్. ఆహా,
లైట్ మీనా వరకు బుట్ట వచ్చేసి మేడం. అవుట్లైన్ అంతా బార్డర్ కూడా చాలా రిచ్గా ఉంటుంది చూడు. మంచి మరూన్కి ఇది కూడా పేస్టల్ బార్డర్. ఇప్పుడు ఈ పేస్టల్ కూడా చాలా ఫ్యాషన్.
ఈక్వల్ బోర్డర్ ఇది, స్మాల్ మోటీస్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఇది కాంబినేషన్.
ఓకే, బాగుంది. ఇది కూడా ఈక్వల్ బార్డర్, మంచి డార్క్ మెరూన్, చాక్లెట్ బ్రౌన్. ఇంక ఇదొక ప్యాటర్న్. ఏదైనా కూడా మీకు స్టోర్కి విజిట్ చేస్తే మంచిదండి, ఎందుకంటే డిజైన్స్ ఎక్కువ చూస్తారు, క్లాత్ ఏంటి అని మీరు చూసుకోగలుగుతారు. ఒకవేళ కుదరలేదు అంటే మాత్రం సఖీ వాళ్ళు ఎప్పుడు కూడా మంచి ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు. అలా వీడియో కాల్లో చూస్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అబ్రాడ్లో ఉన్న కస్టమర్స్కి కూడా స్లాట్ ఇస్తారండి వీడియో కాల్ కోసం, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి. అలా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇందాక సేమ్ ఇదే కలర్లో ఈక్వల్ బార్డర్ చూసాము. ఈ చీర ఏంటంటే కింద వైపు పెద్ద బార్డర్ ఉంది, పైన వైపు అయితే కొంచెం చిన్న బార్డర్ అయితే ఉందన్నమాట.
ఇది వన్
చూడండి బ్లౌజ్. నెక్స్ట్ ఇంకొక లైట్ పేస్టల్ కలర్ చూసేయండి. ఇదొకటి.
వైలెట్ కూడా చాలా బాగుందండి. వైలెట్ కాంబినేషన్కి మీనా వర్క్ బుట్ట, లైట్ యాంటిక్ జరీ ఇస్తాడు. పైనంత బార్డర్, కింద బార్డర్ కూడా యాంటిక్. బ్లౌజ్
చూడండి ఇట్లా.
శాండిల్లోనే కొంచెం డిఫరెంట్ అండి, మరి డల్ శాండిల్ కాదు. మ్యాచింగ్ బాగుంది madam. Rust and brick shade blouse కూడా లైట్ లైలాక్ షేడ్.
ఇవి ఇంకా ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి. ఇంకా different combination, orange purple combination చాలా బాగుంది. Lilac shade, orange with lilac border, Kanchi border చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇంకా రేర్ కాంబినేషన్ ఇది ఒకటి ఇంకా చాలా బాగుంది. డిఫరెంట్ పేస్టల్ పింక్లోనే మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది మేడం.
బాగుంది. 3295 రేంజ్లో అయితే వస్తాయి.
3295 బాగుంది. వెరైటీ క్వాలిటీ చాలా బాగుందండి.
సెల్ఫ్లో బట్ చిన్నగా ఒక నక్షత్ర బూట అంటాం చూడండి, మీనా.
లైట్ లైట్
Peach colour, total all over వీవింగే.
బ్లౌజ్తో సహా మేడం.
క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంది.
వెరీ ఫ్రీ ఫాల్ ఉంటుందండి, సాఫ్ట్ నేతలో. ఇది డిజైన్స్ చాలా డిఫరెంట్గా వచ్చినాయి ఇందులో. బుట్టీస్ కానీ, మీకు అవుట్లైన్ రన్నింగ్ వీవింగ్స్ కానీ.
ప్రైస్ సేమా? ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది.
లేదండి, ఇది తక్కువే. ఇవి కూడా లైట్ రేంజ్ ఎంత ఒకటే. 3995, 4000.
3995.
పళ్ళు, బ్లౌజ్ మీకు సారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ట్రయాంగిల్ వీవింగ్ వస్తుంది. ఇది బుటీ స్టైల్లో brick combination with light design. మీకు పళ్ళు చూస్తే మేడం లహరి పళ్ళు వస్తుంది. మీకు సారీ అంతా అవుట్లైన్ ఇలా ఆల్ ఓవర్ బుట్టి, సెల్ఫ్ బ్లౌజే. కానీ ఏంటంటే ఇది సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్,
ఓకే.
క్లాత్ చాలా కంఫర్టబుల్ ఉంటుంది, మెత్తగా. వెయిట్లెస్ అని చూస్తే సారీ అసలు బరువు ఉండదు, చాలా light weight,
weightless plus ఎలా కట్టుకుంటే ఇలా ఉండే విధంగా falling ఉంది.
wrinkle free, flowing sari. మీకు బనారస్ సిల్క్ అని అనుకోకుండా జార్జెట్ కూడా అనుకోవచ్చు. సాఫ్ట్ అలా ఉంటుంది, అంత ఫీల్ చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
అవును, ఆ ఫీల్ అలా ఉంది.
మీకు యాష్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. మీ బ్లౌజెస్ మేడం, మెయిన్ బ్లౌజెస్ కొంచెం కాంట్రాస్ట్ అలా వెళ్తే ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. ప్యూర్ కాంబినేషన్,
అంటే ఎప్పుడు బనారస్లో హెవీ బూటాస్ అలా కాకుండా
వీవింగ్ చాలా నీట్గా వచ్చింది చూసారా మేడం. Nice blue. మీకు ఇందులో ఇది ఒక వెరైటీ ఇచ్చాను కదా, రంకాడ్ డిజైన్ అనమాట ఇది.
ఆహా.
మీకు లైట్ రేంజ్లో మేడం రంకాడ్ అంటే ఎక్స్క్లూజివ్గాని మినిమం 70,000 80,000 వస్తాయి. కానీ దాంట్లోనే మన ఇది కాఫీ అనమాట. బనారస్ సిల్క్లోనే రంకాడ్ వీవింగ్ అంటారు. 4295.
4295.
చాలా బాగుంటుంది. అవుట్లైన్ మీకు సిల్వర్ టచ్ వచ్చేసి గోల్డెన్ అయితే సిల్వర్ వీవ్ అనమాట. మీకు బ్లౌజ్ కూడా సేమ్ బుట్టి ఇచ్చాడు, బుట్టి బ్లౌజ్. మీకు నేత కూడా ఎక్కడ తట్టుకోదండి, చాలా ఇంటర్లాక్ వీవ్ ఉంటుంది, సాఫ్ట్ నేత అన్నమాట.
అవును.
ట్రెడిషనల్ బనారస్ స్టైల్ బార్డర్ కూడా.
ఇవి ఇప్పుడు ప్రైస్ చేంజ్ అవుతుందండి, ఎలా ఉంది?
ఇవన్నీ లైట్ రేంజ్ అండి, సేమ్ 4295.
4295.
మీకు ఈ వీవింగ్ చూసారు మేడం ఎంత బాగుందో, కంప్లీట్ డిఫరెంట్గా.
ఈ మ్యాచింగ్ చాలా బాగుంది. కలర్స్ బాగా
ఆనియన్ పింక్,
మధ్యలో డిజైన్ అంతా కూడా మీనాకరీ వస్తుంది. శారీ బార్డర్ మీనాకరీ, శారీ కూడా మీనాకరీ వస్తుంది. కంఫర్టబుల్ ఉంటుంది. ఇది ఇంకా బాగుంది, గ్రీన్
ఈ డిజైన్ చాలా బాగున్నాయండి డిజైన్స్. మీకు సాఫ్ట్ నేత ఉంటాయి. మీకు ఇంత వీవింగ్ వచ్చినా madam weightless, very light weight ఉంటాయి.
ఆహా,
వీవింగ్ అన్నది
కళాంజలి మీనా వర్క్ వస్తుంది.
ఎక్స్క్లూజివ్గా ఉంటాయి అన్నమాట.
ఫుల్ బ్రైట్ ఉంటుంది. మనకి ఇలా చూసిన దానికన్నా కడితే చాలా అందం
ఇది ఇంకా బాగుంది చూడండి, లైట్ బీట్రూట్ షేడ్.
లేటెస్ట్ ప్యాటర్న్, చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. మనం ప్యాటర్న్ చూడడానికి ఫ్యాన్సీ ప్యూర్ కంచి, pure Kanchi, pure handloom వస్తుంది.
ఇవన్నీ అదే రేంజ్ అండి, 4295.
మీకు టైర్డ్ ఉంటే పక్కన పెట్టుకోండి, ఒకసారి కట్టి చూడండి.
కాఫీ బ్రౌన్, ఈ బనారస్లో ఈ కలర్ చాలా ఫ్యాషన్ మేడం.
ఇలా చూసే కన్నా ఈ ఫ్యాబ్రిక్ మనం పట్టుకొని ఫీల్ అవుతే అది తెలుస్తుందండి, బాగుంది. అంటే జనరల్గా బనారస్లో డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
అది
ఇది ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా ఆ సాఫ్ట్గా ఇవ్వడం కానీ, లైట్ వెయిట్లో ఇవ్వడం కానీ, అంటే ఇంచుమించు మనకి ప్యూర్కి చాలా దగ్గరగా ఉందన్నమాట. అట్లా ఉన్నాయి చీరలు అయితే. ఇవన్నీ సేమ్ ప్రైస్లో వస్తాయి.
సేమ్ ప్రైస్ 4295.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. అసలు మంచి పర్పుల్ కలర్లో వచ్చిందండి చీర. బనారస్ కతానండి ఇది.
బనారస్ కతాన్లో సాఫ్ట్ ఫీల్ అండి. ఇది ట్రెడిషనల్ బోర్డర్లోనే స్కాలప్ బోర్డర్ వస్తుంది అనమాట. బుట్టి చూస్తే చాలా కడీ బుట్ట. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. దీని స్పెషల్ అంతా బ్లౌజ్,
మొత్తం బ్లౌజ్.
స్మాల్ మోటీస్ ఉంటాయి, చిన్న చిన్న మోటీస్ బ్లౌజ్. ఇందులో ఇది కాంబినేషన్ కల్నేత షేడ్, ఇది గ్రీన్ బ్రిక్ మిక్స్ కల్నేత కాంబినేషన్. ప్రైస్ కూడా తక్కువే అండి, ఇది కూడా 4795. Self matching.
Full gold వస్తుంది.
ఇది ఈక్వల్ బార్డర్, బార్డర్స్ వీవింగ్.
Traditional and look, bridal wear gold colour.
ఇది 4595.
బార్డర్ కూడా టూ కలర్స్ వస్తుంది. ట్రెడిషనల్గా గ్రీన్ కూడా యాడ్ అవుతుంది.
ఈ మ్యాచింగ్ ఒకటి.
19,000.
ఈ బార్డర్ ఇంకా డిఫరెంట్ ఉంటుందండి, ఎంత డిఫరెంట్ ఉంది బార్డర్.
డిజైనర్ పళ్ళు, కడీ పళ్ళు వస్తుంది.
ఇది గోల్డ్ ఎంత రేట్లు ఇమ్మంటారు?
Orange with pink, edge pink వచ్చేసి సారీ అంతా ఆరెంజ్,
ఇప్పుడు మెయిన్ శారీ 50 ఉంటాయి అన్నారు కదా, అవి ఏ కలర్?
బుటీ అంతా ఇలా
Red colour.
ఇలా గోల్డ్ కాకుండా రెడ్ కలర్.
కడవ బుట్ట.
సేమ్ అండి ప్రైజెస్ ఇప్పుడు ఎట్లా?
ఇవన్నీ ప్రైజెస్ ఇంచుమించుగా 5 బిలో 4795 ఇది
తలంబ్రాల చీర అంటే గ్రీన్ కలర్ వస్తుంది,
ఆహా
ఇందాక చూపింది 4595, 4748, ఇంకింతే మేడం.
ఆహా
మరి హై రేంజ్ ఏం కాదు,
4 5, 4 7, 4 8 అట్లా ఉన్నాయి ప్రైజెస్ అయితే.
అంతే. Baby pink, light Pond's pink, triangle border.
Light baby pink colour చూడండి.
Border చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్లో.
బాగుంది చీర.
బనారస్ కతాన్ అంటే మేడం కొద్దిగా 4795.
ప్రైస్ మారుతుందండి ఇప్పుడు. 4 8 అనుకోండి. ఇంకా
ఇంకా లైట్ బాటిల్ గ్రీన్లో స్కర్ట్ బార్డర్, ఇది యానిమల్ డిజైన్స్.
ఇది ఒక ప్యాటర్న్.
ఇది 439, 4495,
4500కి వస్తుంది ఇది.
459.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
వైలెట్.
ఇంకా మనకి అంటే ఎన్ని పట్టు చీరలు ఉన్నా ఇట్లా బనారస్ కతాన్ కానీ బనారస్ ప్యూర్ కానీ కొంటూనే ఉంటాం ఖచ్చితంగా.
అసలు మీకు ఈ వీవింగ్ ఏంటి అంటే అన్ని బ్రైడల్కే కాకుండా మేడం వీవింగ్ ఏంటంటే ఫ్యాన్సీగా అండ్ కొత్తగా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు ట్రెండ్ కూడా.
ఇది కలర్ బేస్ మేడం, క్వాలిటీ
బ్లాక్లో సిల్వర్ చూసారా మేడం ఎంత బాగుంది బార్డర్, చాలా బార్డర్,
బ్లాక్కి సిల్వర్ జరీ, మధ్యలో చిన్నగా ఫ్లవర్ బూట.
చిన్న బుట్ట,
4 మీటర్లు వస్తుంది, ప్యూర్ కంచి డబల్ నెట్ వస్తుంది.
Pure black.
ఇది బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, ఇది వర్క్ అయినా వేయించుకోవచ్చు.
ఇది కూడా అంతే 3795.
3795.
కలర్ చీర టూ కలర్స్ కలిపి చీర వస్తుంది, చాలా బాగుంటుంది.
లైట్ పింక్, సారీ రాణి పింక్లో
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు, ఇలా బ్లూ కానీ.
అదొక చీర కొంచెం తక్కువ వచ్చిందా బ్లాక్ది?
అదొక్కటే అండి,
ఆహా.
ఇది మెరూన్ రెడ్,
అదొక్కటే లైట్ రేంజ్ శాంపిల్ పీస్ పెట్టాం. ఇవి ఉన్నాయి కదా అన్ని 4595, 4795, 4895.
14,000. Silver red, green match.
ఇది కూడా కల్నేత షేడ్లో
ఇది చాలా బాగుంటుంది గోల్డ్
సెమీ కథాన్ పట్టు, బనారస్లోనే చిన్న డిజైన్.
చాలా రిచ్. మీకు ఎక్కువ 40,000 50,000 సెల్ఫ్ ఎక్కువ వస్తాయి.
ఇది ఇంకా చాలా బాగుంది చూసారు బుట్టీస్, బుట్టి ఎంత డిఫరెంట్గా ఇచ్చాడో ఈక్వల్ బార్డర్లోనే.
కౌ డిజైన్ వీవింగ్లో. ఒక్కసారి ప్రైస్ చూస్తారా దీని ఏమన్నా?
ఇది కూడా ప్రైస్ బాగుంది,
మంచి కల్నేత షేడ్లో ఉందండి, నెమలి పింఛన్.
4295 ఇది.
దీంట్లో కాంట్రాస్ట్ ఏమంటే కాంట్రాస్ట్
4295 రూపీస్.
Yes madam,
ఇలా ఇంకా మొత్తానికైతే 5000 బిలోనే, 4 8
సెల్ఫ్లో అయితే బాగుంటుంది. రన్నింగ్
5000 బేలో
వరకే వచ్చినాయి అనుకుంటా నాకు తెలిసి.
ఒక అకేషన్కి
అంతే మేడం.
సో అట్లా ఏది కావాలి అన్నా కూడా మీరు చూసేసుకోవచ్చు.
వాడచ్చు, ఇంకో అకేషన్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వాడచ్చు, రెండు రకాలుగా వాడుకోవచ్చు.
సో ఇంకా ఎలాంటి వెరైటీ కావాలన్నా, ఇంకా ప్యూర్ ప్రీమియం కావాలి అన్నా కూడా అన్నీ మన సఖీలో అయితే ఉంటాయండి. మెయిన్ బ్రైడల్ కలెక్షన్ కోసం అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇదేమైనా ఉంచుకుంటారా?
సో ఇదనమాట ఈరోజు హ్యాండ్లూమ్ చీరల వీడియో. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.